ఆ, ఏం జరిగింది మరి?
కట్టండి. ఓ కొంచెం అగ్గి మేము పెట్టినాము, సాయంత్రం పూట మేము ఉన్నాము. ఉన్నాక తర్వాత అది ఎట్లా అంటుకున్నదో ఏమో తెలియదు వాంచనం.
ఆ,
ఇంత బియ్యం పెట్టుకున్నాము.
ఆ,
పెట్టుకునే వరకు ఎట అంటుకున్నదో ఎట అంటుకున్నదో అగ్గి రగిలిసింది. అవ్వకు సుత కళ్ళు కనిపించాయి వాంచనం. ఆమెకు సాత కాకుంటున్నది.
ఆ,
నేను పోయి పోయి వచ్చినోడిని, నేను బుక్కడాన్ని బియ్యం పెట్టుకుంటా ఉంటాను, తింటాను వాంచను.
ఆ.
ఇగో నా పరిస్థితి గిట్లున్నది, ఇట్లా అయిపోయింది.
ఏమేమి కాలిపోయినాయి?
మొత్తం బట్టలు బిట్టలు మంచం వించం బోళ్ళు వీళ్ళు అన్నీ కాలిపోయినాయి వాంచను. ఏది లేకుండా ఏం ఒక్క చెద్దరి బిద్దరి కప్పుకుంటానికి సుత లేకుంటే మేము ఉండే ఉంటే మేము సుత కాలిపోయేటోళ్ళమే. అందులో ఇండ్లు ఉంటే మేము సుత కాలిపోయేటోళ్ళమే.
ఆ, ఆ, ఇల్లుంటే
కానీ మా భగవంతుడు ఏమైనా రక్షించిండు
మరి మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయిందిగా, మరి కట్టలేదు ఎందుకు?
వాంచను. నా పరిస్థితి ఏమైనా నేను చేసుకుంటేనే బతికేటోడిని, నాకు ఎక్కడ వెళ్తుంది వాంచను.
వానికి ఆధార్ కార్డు లేదు, ఏం లేదా, అవ్వకొక్కదానికే ఉండే.
ఆ,
ఏం బతకవు అని ఏమన్నా అధ్వానం ఉన్నది.
ఆ, అదే.
నా పరిస్థితి మంచిగా లేదు. సరే వాంచను, మీరు ఏమైనా చేసేయంటే ఇక నాకు నేను బతకనీకైతే నేను సలిక బులికో చదువుకుంటా, నాకు ఏమైనా సహకారం చేయండి వాంచను, మీ దయ.